నమస్తే అండి, నేను శ్రీరామ్. ఇవాళ మనం స్నానం చేస్తూ మనం పఠించాల్సినటువంటి ఒక ముఖ్యమైన శ్లోకం మీకు చెప్తాను. ఇది పరమేశ్వరుడిని మనము ఆ, స్మార్త సాంప్రదాయంలో పరమేశ్వరుని తలుచుకుంటూ మనం గంగా స్నానం చేసినట్లుగా చేయడం మనకు అలవాటు. ఈ ఈ శ్లోకం కనుక చెప్తూ మనం స్నానం చేస్తే నేరుగా పరమేశ్వరుడికి అభిషేకం చేసినంత. వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఈ శ్లోకం చేస్తున్నప్పుడు ఏమిటంటే మనము నేనే శివుణ్ణి అన్న భావన అన్నమాట. అంటే మొదటి మూడు చెంబులు తీసుకుని మీరు నేరుగా మీ శిరస్సు మీద రోజు తలస్నానం చేసే అలవాటు. ముఖ్యంగా ఆ, రోజు తలస్నానం చేయాలని చెప్తారు మానవుడికి. మనం రోజు తలస్నానం చేయము, వారానికి ఒక్కసారి తలస్నానం చేస్తూ ఉంటాము. అట్లా అట్లా తలస్నానం చేసే సందర్భంలో నేరుగా మొదటి మూడు చెంబులు పరమేశ్వరుని తలుచుకుంటూ మన నెత్తి మీద పోసుకుంటూ ఉంటే ఓం నమ శివాయ అన్న చిన్న పంచాక్షరి మంత్రం కన్నా కూడాను నేరుగా భగవన్నామాలు పూర్తిగా పరమేశ్వర నామాలు ఈ శ్లోకాన్ని కనుక పఠించి నేరుగా మనం స్నానం చేయగలిగితే మనకు నేరుగా గంగా స్నానం చేసిన పుణ్యం, అలాగే మీరు స్నానం చేసి పరమేశ్వరుడికి శివలింగానికి అభిషేకం చేసినంత పుణ్యం మనకు సంప్రాప్తిస్తుంది.